నమస్కారం సార్.
నమస్తేనమ్మా.
డాక్టర్ గారు, చాలామంది జంక్ ఫుడ్ తీసుకుంటారు కదా, బన్స్, కేక్స్, ఇలా ఫ్రైస్ ఏదైనా, దీనివల్ల క్యాన్సర్ ఏదైనా వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
మీరు అడిగినది చాలా మంచి ప్రశ్న. ఇది ప్రస్తుతానికి అందరినీ బాధిస్తున్న ప్రశ్న. కరెంట్లీ అమెరికన్ డేటా తీసుకుంటే అట్లీస్ట్ 43.2% పీపుల్కి ఫ్యూచర్లో క్యాన్సర్ వస్తుంది. దాంట్లో 80 to 90% cancer is directly or indirectly related to eating junk food. Eating junk food, unhealthy life style ఇవన్నీ తీసుకుంటే ఫ్యూచర్లో major cancer pandemic can be prevented అనమాట. ఫస్ట్ జంక్ ఫుడ్ డెఫినేషన్ ఏంది? చాలా టైమ్స్ స్కూళ్ళల్లో కూడా పిల్లలకి చెప్తారు, pizza is also a junk food. So when you say junk food, junk food అంటే main is highly processed ఫుడ్డే జంక్ ఫుడ్ ఉంటుంది. సో యూజువల్గా మీరు చూస్తే దాంట్లో షుగర్ కంటెంట్ హైగా ఉంటుంది, మైక్రో న్యూట్రియంట్స్ ఉండవు, వైటమిన్స్ వెళ్ళిపోతాయి. It is very highly refined food. దాంట్లో ఓన్లీ షుగర్ అండ్ సాల్ట్ ఎక్కువ మోతాదులో ఉంటుంది. సో యూజువల్గా high sugar is known to give high, అంటే like when you are addicted to something it will give you high. So plain sugar will give you high. So that is how people end up eating or they have ఏది ఈ జంక్ ఫుడ్ తినాలి అనే హ్యాబిట్ అలా వస్తుంది, ఒక అడిక్షన్ లాగా. Because తినంగానే బాడీలో షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. That is an addictive thing. So that's how people get hooked on to junk food. But they need to develop healthy habits. ఈ జంక్ ఫుడ్ తినడం వల్ల ఒబిసిటీ ఇంక్రీస్ అవుతుంది. ఒబిసిటీ ఇంక్రీజ్ రావడం వల్ల డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ప్లస్ డయాబెటీస్ వచ్చిన తర్వాత క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఒబిసిటీ నుంచి డైరెక్ట్గా క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. చాలా ట్యూమర్స్ ఒబిసిటీకి డైరెక్ట్గా, అంటే ఊబకాయానికి డైరెక్ట్గా లింక్డ్ అనమాట. ఇసోఫేజియల్ అడినోకార్సినోమా కానీ, తర్వాత కొన్ని రకమైన లివర్ ఫెయిల్యూర్ కానీ, కొన్ని రకమైన లివర్ క్యాన్సర్స్ కానీ, తర్వాత కోలాన్ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ,
అంటే ఇవన్నీ జంక్ ఫుడ్ వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
అవునమ్మా, ఎండోమెట్రియల్ క్యాన్సర్ కానీ. సో ఇవన్నీ ఒబిసిటీ వల్ల లింక్డ్ ఉంటుంది. Junk food is directly link to the obesity.
ఇప్పుడు చిన్న పిల్లలలో కూడా చూస్తున్నాం ఒబిసిటీ అనేది, అంటే ఏజ్ డిఫరెన్స్ లేకుండా.
అవును, ఒబిసిటీ అనేది బాడీ వెయిట్ని బట్టి ఉంటుంది, ఒబిసిటీ ఏజ్ని బట్టి ఉండదు. సో ఒబిసిటీ గురించి పిల్లలకి చిన్నప్పుడే మనం ఎడ్యుకేట్ చేస్తే ఫ్యూచర్లో we can prevent a cancer pandemic. ఎందుకంటే పిల్లల్ని right way, right to eat food, access to junk food ఇవన్నీ తగ్గిస్తే వాళ్ళు ఫ్యూచర్లో హెల్తీ ఇండివిజువల్స్గా గ్రో అయ్యి క్యాన్సర్ వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది.
హెల్తీ ఫుడ్స్ అంటే ఏం తీసుకోవాలి?
ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ కానీ, హోల్ గ్రెయిన్ ఫుడ్ కానీ, బ్రెడ్ కూడా హోల్ గ్రెయిన్ బ్రెడ్ తింటే మంచిది. రైస్లో బ్రౌన్ రైస్ లేదా దంపుడు బియ్యం లాంటివి తింటే బెటర్.
యూజువల్లీ కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలనుకుంటే complex carbohydrates, simple sugars avoid చేయాలి. లైక్ రిఫైన్డ్ ఫ్లోర్ కానీ, తర్వాత డైరెక్ట్ షుగర్ కానీ అలాంటివి అవాయిడ్ చేస్తే చాలా మంచిది.
ఇప్పుడు ఆయిల్స్కి వచ్చేసరికి వంట నూనెలు, వాటి వల్ల కూడా ఏదన్నా ఛాన్సెస్ ఉంటాయంటారా?
వంట నూనెల్లో యూజువల్గా మీరు రెస్టారెంట్స్కి కానీ దేనికన్నా వెళ్తే డీప్ ఫ్రైస్కి రిపీటెడ్ ఆయిల్ని యూజ్ చేస్తారు. యూజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే కార్సినోజన్స్ అనేటివి ఫామ్ అయ్యి ఆయిల్లో ఉంటాయి. సో వండినప్పుడు ఆ కార్సినోజన్స్లో మన బాడీలోకి వెళ్తాయి. ఆ పరంగా మనకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో డీప్ ఫ్రైడ్ ఫుడ్ తినద్దని చెప్పను, కానీ limit what you eat. అది ఈట్ హెల్తీ. జంక్ ఫుడ్ తినాలనిపించినప్పుడు రెస్ట్రిక్ట్ టు వెరీ లిమిట్. రోజు తినకుండా మంత్లీ వన్స్ ఆర్ ట్వైస్ తింటే ఓకే. కానీ బట్ ఇంట్లో పేరెంట్స్ నేను తినట్లేదు అంటే గారాబం ఎక్కువ, ఇమీడియట్గా ఆర్డర్ చేసి పెడతారు. సో ఇలాంటివి అవాయిడ్ చేయాలి. సో దీనివల్ల మనం క్యాన్సర్ పాండమిక్ అరికట్టచ్చు, ఒబిసిటీ ఎపిడమిక్ని కూడా అరికట్టచ్చు, and we can have healthy human population.
Once obesity వచ్చిందంటే దాన్ని తగ్గించుకోవచ్చు డాక్టర్?
తగ్గించుకోవచ్చు. డైట్.
అంటే దానికి మెడిసిన్స్ ఏదైనా ఉంటాయా లేదా డైట్ పరంగానా?
So mainly diet, healthy living, అవన్నీ ఫెయిల్ అయినాక బ్యారియాట్రిక్ సర్జరీ ఉంటుంది. సో అది.
Thank you doctor గారు.
Thank you.